brs కూడా మరి congresకు వ్యతిరేకత ఉంది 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 అని చెప్తూ ఉన్నారు. మరి brs కూడా ఇప్పుడు ఇక్కడ సానుభూతి ప్లస్ congres లేదు, మళ్ళీ కేసీఆర్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారు ప్రజలు అని పదే పదే చెప్తున్న ktr ని సమర్థించినట్టు అవ్వాలంటే మరి ఇక్కడ గెలవాల్సినటువంటి అవసరం కూడా brs కూడా ఉంది. అలాగే bjp కూడా ఇక్కడ రాష్ట్రంలో బలం చేకూరింది మొన్న. మరి చాలా చోట్ల హైదరాబాద్లో అన్ని చోట్ల కూడా ఓడిపోవడం జరిగింది. కానీ ఇది గెలుచుకొని ఇంకొకటి ఇక్కడ పట్టు నిలుపుకొని రాష్ట్రంలో ఈ రెండు పార్టీలకు ప్రత్యామ్నాయం bjp అని ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పేసి కూడా bjp గట్టి పట్టుతోంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ kishan Reddy యొక్క నియోజకవర్గం సికింద్రాబాద్ పరిధిలోనే jublihils ఉంది. పోయినసారి kishan Reddy MP ఎన్నికల్లో ఆయన నిలబడినప్పుడు ఈ పరిధిలో 60,000 ఓట్లు పడ్డాయి. అదే లంకల దీపక్ రెడ్డి ఇదే అభ్యర్థి అంతకు ముందు నిలబడ్డ ఎమ్మెల్యే ఓట్లలో 20,000 ఓట్లే పడ్డాయి. మరి kishan Reddy గారికి కూడా ఇది చాలా చాలా గెలుపు ముఖ్యమైనది. jublihils లంకల దీపక్ రెడ్డి గెలవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ గెలిస్తే bjp కూడా ఈ రెండు పార్టీలను కాదని ప్రజలు bjp వైపు చూస్తున్నారని ప్రజల్లోకి తీసుకెళ్ళొచ్చని కూడా bjp చూస్తుంది, ఢిల్లీ అధిష్టానం కూడా చూస్తుంది. వీళ్లకు bjp నాయకులకు amith sha వీళ్లకు గట్టి మెసేజ్ కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. గట్టిగా గెలవాల్సిందే అనే ఒక మెసేజ్ కూడా వీళ్ళకు చెప్పినట్టు తెలుస్తుంది. మరి ఈ మూడు పార్టీల పరిస్థితి, jublihils పరిస్థితి ఎలా ఉంది? ఈ మూడు పార్టీల్లో ఎవరు గెలిచినా తెలంగాణ రాజకీయాల్లో ఒక రకమైనటువంటి మరి కొత్త రాజకీయాలు మొదలయ్యే అవకాశం మాత్రం చాలా ఉంది.